నేను గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తానా, అరెస్ట్ చేయాలా అని అనుకుంటే కారణం అవసరం లేదు. ఇప్పుడున్న గవర్నమెంట్కి అరెస్ట్ చేయాలని అనుకుంటే కారణం అవసరం లేదు. నువ్వు స్కామ్ చేస్తేనే అరెస్ట్ చేస్తామనేది ఏం లేదు. నీ పైన బురద జల్లి కూడా అరెస్ట్ చేయొచ్చు. కాబట్టి ప్రెసెంట్ వాళ్ళు అదే ప్రక్రియలోనే ఉన్నారని చెప్పి నేను కో- అనుకుంటాను. ఎందుకంటే స్వయంగా ఆ పార్టీకి సంబంధించిన మంత్రి అసెంబ్లీలో ఈ ఆడుదాం ఆంధ్రాలో స్కామ్ జరిగేదానికి అవకాశం లేదని చెప్పి ఇచ్చినాడు. మళ్ళా విజిలెన్స్ ఎంక్వైరీ చేసినాము. నిన్న విచిత్రంగా చెప్పినారు, ఆడుదాం ఆంధ్రాలో ప్రైజ్ మనీ ఇచ్చింది మేము క్రీడాకారులకు కాదంట, మాకు నచ్చిన వాళ్ళకు మేము డబ్బులు ఇచ్చినామంట. మళ్ళా ఈ రాష్ట్రంలో ఉండే క్రీడాకారులు ఎవరైతే డబ్బులు పొందినారో, ప్రైజ్ మనీ పొందినారో వాళ్ళ దగ్గరికి పోయి మైకు పెట్టండి, సిద్ధార్థ రెడ్డికి మీకు ఏమైనా పరిచయం ఉందా, రోజమ్మ గారికి మీకు ఏమైనా పరిచయం ఉందా, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీకు ఏమైనా పరిచయం ఉందా అని. ఎవరైతే అధికార పార్టీని నిలదీస్తారో, ఎవరైతే ఈ ప్రభుత్వం చేసే తప్పులను ప్రశ్నిస్తారో, ఎవరైతే ఎందుకు మీరు పథకాలు అమలు చేయడం లేదని నిలదీస్తారో వాళ్ళని అరెస్ట్ చేసినారనుకో మిగతా కార్యకర్తలు భయపడతారు కదా అని ఒక చెత్త ఆలోచనతో ఉన్నారు తప్ప వాళ్ళకు వేరే ఉద్దేశం లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ఎంక్వైరీలో ముప్పై రెండు కోట్ల స్కామ్ జరిగింది అంటారు. ఎంక్వైరీ.
మూడు వందల కోట్ల స్కామ్ నుంచి ముప్పై కోట్లకు వచ్చిందంటే నీకు అర్థం కాలే? వాళ్ళు చెప్పేదే పెద్ద స్కామ్ అని. ఫస్ట్ మూడు వందలు ఎత్తినామన్నారు, ఆ తర్వాత వంద అన్నారు, మళ్ళీ యాభై అన్నారు, ఇప్పుడు ముప్పై అన్నారు. ఫస్ట్ ఎంత ఎత్తినామో చెప్తే అది నేనన్నా తెలుసుకుంటా. ఎందుకంటే గాన మా వాళ్ళు కూడా మొన్న అడుగుతారు, ఏంది నా ఇంత ఇంత ఎత్తినామంటే మాకు కూడా చెప్తలే ఒక్క మాట కూడా అని. ఇప్పుడు నువ్వు అడిగేది కూడా అట్లనే కాదు. ఆ, ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాట చెప్తుంటే గాన ఈ ప్రభుత్వం మా పైన బురద చల్లాలన్న. నేను కూడా జీవితంలో ఏమనుకున్నా అంటే గాన ఇంటికాడికి ఎవడిస్తే వాడికి సాయం చేసినాం, మా చేతిలో డబ్బులున్నా లేకున్నా సాయం చేసినాం, పేద ఇంటి ఆడపిల్లల పెళ్లిళ్ళు అంటే సాయం చేసినాం, పేద విద్యార్థుల చదువులు అంటే సాయం చేసినాం. ఇదే మండలంలో ఎన్నో గ్రామాలకు బోర్లు కావాలంటే బోర్లు ఇప్పించినా, మోటార్లు కావాలంటే మోటార్లు ఇప్పించినా, పైప్ లైన్లు కావాలంటే పైప్ లైన్లు ఇప్పించినా. ఏంది నా సొంత డబ్బులతో వద్దురా మన పేరు పైన ఒక మచ్చ కూడా ఉండకూడదు అని చెప్పి ఎవడైనా కాంట్రాక్టర్లు ఇంటికాడికి వచ్చి డబ్బులు ఇస్తానన్నా మాకు వద్దన్న, గ్రామాలలో ఏదన్నా మంచి పనులకు ఇవ్వండి, మేము ఎక్కడ కూడా మీ పనులు అడ్డుకోమని చెప్పి చెప్పిన. కావాల్సి వస్తే ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళ కొంతమంది కాంట్రాక్ట్ పనులు చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి పోయి మీరే అడగండి, ఒక్కసారి దేవుని పైన ప్రమాణం ఏంటి సార్, సిద్ధార్థ రెడ్డి ఎప్పుడైనా మీ దగ్గర డబ్బులు వసూలు చేసే కార్యక్రమం చేశాడా అని అడగండి. అంటే రాజకీయంలోకి వచ్చినాక నేను తెలుసుకునేది ఏమరా అంటే నిజాయితీ ఉందా బుడిదేస్తారు, అవినీతి చేసినా కాబట్టి ఇంకా మనం కూడా ఇప్పటి నుంచి ఎత్తడం మంచిది, ఇంకా నిజాయితీ ఉండేదానికన్నా ఎత్తడం మంచిది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని నువ్వు నన్ను చూస్తూనే లేవు చెప్పండి. ఒకవేళ నిజంగానే మమ్మల్ని జైల్లో పంపిస్తే వాళ్ళకు ఒక తృప్తి అనుకుంటే గాన పాపం వాళ్ళ సాటిస్ఫాక్షన్ మేము ఎందుకు కాదనాలా, పోయొచ్చాం కొన్ని రోజులు.
Thank you.